బద్వేల్ పట్నంలో మైదుకూరు రోడ్డులోను, సిద్ధవటం రోడ్డులోను, మైదుకూరు రోడ్డులోను ఫుట్పాత్ పైన చెప్పులు కుట్టుకొని జీవించే వారిపైన పురపాలక శాఖ అధికారులు జులుం చూపించి వారు వేసుకున్న బట్టలు తొలగించటం అన్యాయమని దళిత సీనియర్ నాయకులు బత్తలకూర కేశవయ్య పులే, అంబేద్కర్ రాజ్యాధికార సమితి రాష్ట్ర అధికార ప్రతినిధి ముల్లపాటి పిచ్చయ్య, దళిత సీనియర్ నాయకులు ఓఎస్సి ప్రసాద్, ఎంఆర్పీఎస్ నాయకులు మెలుగు పుల్లయ్య డిమాండ్ చేశారు. శనివారం నాడు ఫుట్పాత్ పైన చెప్పులు కుట్టుకునే వారి దగ్గర వాళ్ళు మాట్లాడుతూ వాళ్ళ జీవన విధానంపై కమిషన్ వారితో, ఆర్డీఓ వారితో మాట్లాడితే ఒకరిపై ఒకరు చెప్పుకోవడము విడ్డూరంగా ఉందని, వాళ్ళేమైనా షెడ్యూల్ వేసుకొని చెప్పులు కుట్టుకోవడం లేదని, ఫుట్పాత్ పైన పాత చెప్పులు కుట్టుకొని జీవించే వారిపైన ఇబ్బందిగా ఉందని, వారు వేసుకున్న బట్టలు తొలగించడం దుర్మార్గమైన చర్య అని ఖండించారు. ఇప్పటికైనా అధికారులు, ఆర్డీఓ గారు వాళ్లకు సరైన బంకులు ఏర్పాటు చేయాలని, వాళ్లకు సహాయ సహకారాలు అందించాలని వారు డిమాండ్ చేశారు.
నేను ఈ ము- నేను ఈ మ- నేను బస్ స్టాండ్ ఎక్కినాంటి మొత్తం ఆ పని చేసుకొని బతుకునని, నా బిడ్డలు బతికించుకున్నా, నా బిడ్డలు బ- బ- బతకాలని మళ్ళా నేను పెట్టుకొని నేను చేసుకుంటాను సార్ ఈ పని.
ఏం చేస్తాను? ఏం పని చేస్తున్నా?
చెప్పులు కుట్టాను, ఆ చెప్పులే.
ఎక్కడ?
ఎప్పటికీ మొదటి.
ఫస్ట్.
మామ వచ్చిందా? మామ వచ్చిందా? మామ పోయిందా?